మన ఊరిపైనే ఉంటుంది. ఊరికి ఎప్పుడు పోతాము? ఏముంది ఇంతకీ ఊరిలో? ఎక్కువ ఆలోచన చేస్తున్నది మనుషులందరూ కూడా తమ నివాసం చేస్తున్న ఈ ఊర్ల గురించే ఆలోచన చేస్తున్నారే కానీ దేవుడు చెబుతున్న ఊరును మాత్రము చాలామంది కూడా మరిచి బ్రతుకుతున్నారు. అదే అంటున్నాడు, ఊరికి పోవు త్రోవని ఎరుగని వారై బుద్ధిహీనులు తమ ప్రయాసము చేత ఆయాసపడుతున్నారంట. ప్రయాసపడుతున్నారు, ఆయాసపడుతున్నారు. ఊరికి పోయే త్రోవని ఎరగని వారు అంటే ఊరికి పోయే త్రోవ ఎవ్వరికి కూడా తెలియదు అనేటట్లుగా దేవుని వాక్యం సెలవిస్తుంది. నిజమంటారా అబద్ధమంటారా? మన ఊరంటే మనకి ఎంత ప్రేమ అంటే చాలా ప్రేమే, కానీ దేవుడు చెబుతున్న ఊరు మాత్రం మనకు అస్సలు పట్టదు. పరలోకానికి వెళదాం రండి అంటే నువ్వేం చూశావా? యేసుక్రీస్తు ప్రభువారు సాక్షాత్తు భూమి మీదకి వచ్చి చెప్పాడంటే ఆయనన్ను నువ్వు చూసావా? ఆయన రాసిన ఆయన యొక్క చరిత్ర ఈ మహాజ్ఞాన గ్రంథంలో ఉందంటే మనుషులు ఎన్నో రాస్తారు. పనికిరాని మాటల చేత పరలోకాన్ని పోగొట్టుకోవటానికి సిద్ధపడుతున్నారే కానీ ఒక మంచి మాట, ఒక మంచి చరిత్రను ఆలోచన చేసి నిజంగా ఈ లోకంలో ఎవరు కూడా ఉండటానికి వీలు లేదు, పరలోకానికి అందరూ కూడా వెళ్ళపోల్సిన వారమే అనే ఆలోచన మాత్రం ఎవరూ కూడా చేయలేకపోతున్నారు. కాబట్టి దేవుని మాటలను ఆలోచన చేస్తే దైవలోకమును మరిచిన జనులు. ఏ లోకము? దైవలోకము. మన బైబిల్ ఆధారంతో, బైబిల్ ప్రకారంగా మనం ఆలోచన చేస్తే పరలోకము, భూలోకము, పాతాళ లోకము. ఎన్ని లోకాలు ఉన్నాయి? మూడు లోకాలు ఉన్నాయి. ఎన్ని లోకాలు? మూడు లోకాలు. దేవుడుండే లోకం పరలోకము, మనుషులుండే లోకము భూలోకము, ఆత్మలు ఉండే లోకము పాతాళ లోకము. ఈ మూడు లోకాలు ఉన్నాయి అన్నట్టుగా దేవుని యొక్క వాక్యం చెబుతుంది. కాబట్టి ప్రియమైన వర్లరా, మనమందరము కూడా చనిపోయిన తర్వాత, మనమందరము కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత వెళితే దేవుడుండే లోకమును కన్నా వెళ్ళాలి, లేకపోతే ఆత్మలు బాధపడుతున్న లోకానికైనా వెళ్ళిపోవాలి. అదే మాటను మనమందరము ఆలోచన చేసుకుంటూ వెళ్ళగలిగితే ప్రేమైన వర్లరా, ఊరికి పోవను పోవు త్రోవను ఎరుగని వారై అన్నాడు. ఎందుకు ఊరును మర్చిపోతున్నాం మనము? మనము మన ఊరిని, ఏ ఊరు? భక్తుడు అన్నాడు కీర్తన గ్రంథం తొంభై అధ్యాయము మూడవ వచనము,
నీవు మనుషులను మంటికి మార్చు,
నీవు మనుషులను మంటికి మార్చుచున్నావు, నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు అన్నాడు.
నరులారా తిరిగి రండి, నీవు సెలవిచ్చుచున్నావు.
చూడండి, నీవు మనుషులను మంటి, దేవుడు ఎందుకు మంటికి మారుస్తున్నాడు మనుషులందరినీ కూడా? తన ఉండే లోకమునకు తిరిగి చేరాలని. అందుకే నరులారా తిరిగి రండి. ఎక్కడి నుంచి పిలుస్తున్నాడు దేవుడు? ఎక్కడి నుంచి పిలుస్తున్నాడు అంటే పరలోకము నుండి దేవుడు స్వయాన పిలుస్తున్నాడు, నరులారా తిరిగి రండని. మనమేం చేస్తున్నాము? అయ్య బాబో, దేవుడు పిలుస్తున్నాడు, మనం అందరం కూడా వెళ్ళాలి, కాబట్టి అందరూ కూడా మరి సిద్ధపడండి అని ఎవరైనా చెప్పేవాళ్ళు ఉన్నారా చెప్పండి? చెప్పేవాళ్ళు ఎవరు అంటే ఒక బోధకుడు మాత్రమే చెప్పాలి. ఎవరు చెప్తారు? ఒక బోధకుడు మాత్రమే చెప్పాలి. మనమందరము కూడా పరలోకానికి వెళ్ళాలి, దేవుడు పిలుస్తున్నాడు, దేవుడు మనందరి కొరకు ఎదురు చూస్తున్నాడు. మనం ఈ లోకంలో ఉండేవారము కాదు, కొంతకాలం మాత్రమే ఈ లోకంలో మనం బ్రతికేవారమని ఎవరు చెబుతారు? బోధకులు మాత్రమే చెబుతారు. దైవ సందేశాన్ని అందించే దైవజనులు మాత్రమే చెబుతారు. మిగిలిన వాళ్ళు ఎవరైనా చెబుతారంటే ఎవరు కూడా చెప్పేవాళ్ళు లేరు. కాబట్టి ప్రేమైన వర్లరా, దేవుని మాటలను ఆలోచన చేస్తే ఈ లోకంలో మనం ఇంకను ఈ లోకాన్ని విడిచిపెట్టలేకపోతున్నామంటే కారణం ఏంటంటే ఈ లోకంలో ఉన్నదానిని చూసి మనమందరము కూడా సంతోషిస్తున్నాము.